Welcome to KTV. యువకుడితో వివాహేతర సంబంధం పెట్టుకున్న మహిళ అతడి మోజులో పడి కట్టుకున్న భర్తను దారుణంగా కడతీర్చింది. తమ సంబంధానికి అడ్డొస్తున్నాడని ప్రియుడు అతడి స్నేహితుడితో కలిసి హతమార్చింది. ఆపై గుండెపోటుతో మరణించాడంటూ కట్టుకథ అల్లి పోలీసులు బంధువులను ఏమార్చేందుకు ప్రయత్నించింది. పోలీసుల దర్యాప్తులో అసలు విషయం బయటపడడంతో ఆమెతో పాటు ప్రియుడిని మరొకరిని మేడిపల్లి పోలీసులు సోమవారం అరెస్టు చేశారు. మేడిపల్లి ఇన్స్పెక్టర్ గోవిందరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం కర్ణాటకలోని బెంగళూరుకు చెందిన విజే అశోక్, జె పూర్ణిమ 2011లో వివాహమైంది. వీరికి 12 సంవత్సరాల కుమారుడు ఉన్నాడు. బోడుప్పల్లోని ఈస్ట్ బృందావన్ కాలనీలో నివసిస్తున్నారు. అశోక్ యానంపేటలోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో లాజిస్టిక్స్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. పూర్ణిమ ఇంటి వద్దే ప్లే స్కూల్ నిర్వహిస్తోంది. గతంలో బోడుప్పల్లోనే మరో ప్రాంతంలో నివాసం ఉంటున్న సమయంలో ఏపీలోని ప్రకాశం జిల్లాకు చెందిన నిర్మాణ కూలీ పాలేటి మహేష్తో పూర్ణిమకు వివాహేతర సంబంధం ఏర్పడింది. దీంతో భార్యను అశోక్ మందలించాడు. తమ నివాసాన్ని ఈస్ట్ బృందావన్ కాలనీకి మార్చాడు. అయినా పూర్ణిమ మహేష్ల వివాహేతర సంబంధం ఆగకపోవడంతో భార్యాభర్తల మధ్య గొడవలు జరిగాయి. ఈ క్రమంలో భర్తను కడతేర్చాలని పూర్ణిమ నిర్ణయించుకుని మహేష్ సహకారం కోరింది. అతడు యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన తన స్నేహితుడు భుక్యా సాయి కుమార్ సాయం కోరాడు. ఈ నెల 11వ తేదీన సాయంత్రం అశోక్ కళాశాల నుంచి ఇంటికి రాగా అతడిని మహేష్, సాయి కుమార్ కొట్టి కింద పడేశారు. పూర్ణిమ, సాయి గట్టిగా పట్టుకోగా మహేష్ 3 చున్నీలను మెడకు బిగించి ఊపిరాడకుండా చేశాడు. చనిపోయాడని నిర్ధారించుకున్న అనంతరం మహేష్, సాయి వెళ్లిపోయారు. పోలీసు కేసు నుంచి తప్పించుకోవడానికి పూర్ణిమ నాటకానికి తెరలేపింది. నా భర్త సాయంత్రం 6 గంటలకు ఇంటికి రాగానే విశ్రాంతి తీసుకుంటానని పడక గదిలోకి వెళ్లాడు. నేను ప్లే స్కూల్ ముగించుకుని రాత్రి 8 గంటలకు ఇంటికెళ్లా. భోజనానికి పిలవడానికి కుమారుడిని పంపగా బాత్రూంలో స్పృహ కోల్పోయి ఉన్నాడని చెప్పాడు. మల్కాజ్గిరిలోని ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లగా అశోక్ చనిపోయాడని వైద్యులు చెప్పారు. గుండెపోటుతో మరణించాడు. ఆయన మృతిపై ఎలాంటి అనుమానాలు లేవు అని పోలీసులకు కట్టుకథ చెప్పింది. బంధువులతోనూ ఇదే చెప్పింది. అయితే మృతుడి ఒంటిపై గాయాలుండడంతో పోలీసులు తొలుత అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. పూర్ణిమ ప్రవర్తనపై అనుమానంతో వారి ఇంటి దగ్గరున్న సీసీ కెమెరాలను పరిశీలించారు. అశోక్ చనిపోయిన రోజున వారి ఇంట్లోకి మహేష్, సాయికుమార్ వెళ్లినట్లు గుర్తించారు. నిందితుల్ని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం బయటపడింది. ముగ్గురిని సోమవారం రిమాండ్కు తరలించినట్లు ఇన్స్పెక్టర్ గోవిందరెడ్డి తెలిపారు.